ఆత్మకూరులో ఆదివారం ఓ పెళ్లిలో వెంట తెచ్చుకున్న స్టీల్ ప్లేట్లో భోజనం చేస్తున్న న్యాయవాది సుదర్శను వింటుంటే ఆసక్తిగా కొంత విచిత్రంగా కూడా ఉంది కదా. వాటి వివరాలు ఉంటే వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ వంటివి మనిషి ఆరోగ్యానికి ప్రమాదకరమని నిపుణులు చెబుతూ ఉంటారు. ప్లాస్టిక్ ఏదో రూపంలో శరీరంలోకి ప్రవేశించి ప్రమాదకర జబ్బులను తెచ్చుకునే పరిస్థితులను కూడా చూస్తూనే ఉన్నాము. నేడు ఏ ఫంక్షన్కు వెళ్ళినా అక్కడ విందు భోజన సమయంలో ప్లాస్టిక్ కవర్ పరిచి ఉండే పేపర్ ప్లేట్లను ఎక్కువగా పెడుతుంటారు. అయితే ఈ విధానాన్ని నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన గౌడాది సుదర్శన న్యాయవాది తిరస్కరించారు. ప్లాస్టిక్ చట్టంలో పడిపోయిన జీవన విధానంలో మార్పు అవసరమైన నినాదంతో ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ భోజనం చేసేందుకు తన వెంట ఒక స్టీల్ ప్లేటు, గ్లాసు తీసుకెళ్తున్నారు. ఆ ప్లేట్లోనే ఆహార పదార్థాలను పెట్టించుకుంటారు. ఎక్కడైనా టీ షాప్కు వెళ్ళినా అక్కడ ప్లాస్టిక్ గ్లాసు ఉంటే దానికి బదులుగా తన వెంట తెచ్చుకున్న స్టీల్ గ్లాసు వాడుతుంటారు. ఇది చూడడానికి కొంతమందికి కాస్త విడ్డూరంగా అనిపించిన ప్లాస్టిక్ కారకాల వల్ల కలిగే ప్రమాదాన్ని ఆయన తన జీవన విధానంతో కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు. ప్లాస్టిక్ వ్యతిరేక నిశ్శబ్దం ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.